ఇప్పుడు మనం కొబ్బరి Semiya చేసుకోబోతున్నాం. దాన్ని తయారు చేసే ప్రాసెస్ చూద్దాం రండి. కొబ్బరి సేమియాకు కావలసిన పదార్థాలు: నాలుగు జీడిపప్పు, అరకప్పు చక్కెర, నాలుగు బాదం పప్పు, నాలుగు ఇలాచి, కొద్దిగా కొబ్బరి, నాలుగు కిస్మిస్లు, తగినంత నెయ్యి మరియు హాఫ్ లీటర్ పాలు, రెండు కప్పుల Semiya. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని వేడి చేసుకుందాం. ఈ నీళ్లు కాగేలోపు డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రై చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత బాదం వేసుకోవాలి. ఇందులో జీడిపప్పు వేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేగాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే నెయ్యిలో రెండు కప్పుల Semiya వేసుకొని దోరగా వేయించుకోవాలి. మంట చిన్నగా పెట్టి దోరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న సేమియాలో మనం ముందుగా కాగబెట్టుకున్న నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళల్లో Semiya సగం కుక్ అయ్యాక పాలు పోసుకోవాలి. పాలలో ఇలా ఉడుకుతున్న సమయంలో మనం dry fruits, fried dry fruits మనం వేసుకోవాలి ఇందులో. ఈ మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉడుకుతున్న సమయంలో మనం ఇలాచి వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా పంచదార వేసుకోవాలి. ఇది ఇలా మొత్తం ఉడికిపోయింది. సో మనం లిడ్ పెట్టేసి స్టవ్ కట్టేయాలి ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ ఇది ఇలానే వదిలిపెట్టి ఉంచండి. అలా చేస్తేనైతే మనకి రెస్టారెంట్ స్టైల్ కొబ్బరి Semiya వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా పది నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే మన Semiya చాలా టేస్టీగా తయారవుతుంది. అది మనం సర్వ్ చేసుకుంటే yummy yummy coconut semiya ready. ఇది ప్రాసెస్. ఇప్పుడు మనం చేసుకున్న కొబ్బరి Semiya నేను టేస్ట్ చేయబోతున్నాను. ఇదైతే చాలా హాట్ హాట్గా ఉంది.
టేస్ట్ వేరే లెవెల్ ఉంది, చాలా బాగుంది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వంటకం కనుక మీకు నచ్చినట్లయితే మా Srinu foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.